వద్దు, ప్రతిసారి నన్ను అయితే ఇబ్బంది పెడతావు, పొద్దున్న నుంచి సతాయిస్తున్నావు.
నిన్ను నేను ఇబ్బంది పెట్టాలని చెప్పిందే చెప్తానే ఉంటావు, నేను చెప్పిందే మనసుకు ఎక్కించుకోవా?
నేను ఎక్కించుకోను, నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అంటున్నా.
అదే ఎందుకు ఇష్టం లేదు అంటానా నేను?
నాకు ఇష్టం లేదు అంతే, వద్దు.
తిక్క తిక్కేసారని తెగకును.
నేను వద్దన్నప్పుడు వద్దు, ప్రతిసారి నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు?
చెప్పేది వినకుండా సరసర సరసర పోవుడు కాదు లత, నేను ఏం చెప్తున్నాను?
సరే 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 నేనేం పోలే, వద్దు, మనకు పరిస్థితి బాగాలేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అన్ని పనులు చేసుకోవాలా, ఎవరు చేసి పెడతారు, ఎవరు లేరు కాబట్టి నేను వద్దు అంటున్నా. ఫస్ట్ సారి బాగుంది కాబట్టి చేసుకున్నాం.
ఏందిరా?
చూడు మామ, నేను సీమంతం వద్దు అంటున్నా.
ఏయ్,
ఫస్ట్ సారి అంటే మనకు ఎవరు లేరు, మన ముగ్గురం కాబట్టి అన్ని చేసుకున్నాం.
ఓ కాచినన్న, ఈసారి సీమంతం చేసుకుంటే దీనికి ఏమో ఇబ్బంది అవుతుందట, మనకి ఎవరు చేసేటోళ్ళు లేరు చూసేటోళ్ళు లేరు అని అంటారు.
పోయినసారి కూడా ఎవరు లేరు కదా మనకు,
మనమే చేసుకునిలే.
అప్పుడు పిల్లలు లేరు మామ, అది కూడా ఆలోచించుకోవాలి.
మనమే చేస్తాం.
అప్పుడు పిల్లలు లేరు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకున్నాం.
అవబ్బా, అయినా కూడా
ఇప్పుడు వాళ్ళ తినిపించుకునేది కావాలా, నిద్రలు అవన్నీ చూసుకోవాలి కదా.
అన్ని చూసుకోవాలి, అన్ని ఖర్చులు చూసుకోవాలి, అన్ని చూసుకోవాలి. నేను అది కాదు అనేది, మన స్తోమతకున్నంత వరకు మనం చేసుకుంటే సరిపోతుందని నేను అంటున్నా.
అంతే మళ్ళా
పొద్దున్నుంచి ఇదే ఆర్గ్యుమెంట్ చేస్తానే ఉన్నది, వద్దంటది ఎందుకు?
ఆ స్టవ్ అది కూడా ఎందుకు, ఏం వద్దులే, ఆ లెక్క ఉన్నా కూడా పుట్టబోయే పిల్లలకు ఉంటుంది కదా అని నేను చెప్తాను.
అవునబ్బా, ఆ తెలివి ముందు డెలివరీ ఎప్పుడు ఏమైంది నీది? ఆ తెలివి ఏమైంది
ఫస్ట్ సారి సీమంతం చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలి.
అంటే సెకండ్ సార్ చేసుకోవద్దని ఎవడన్నా చెప్పినాడా నీకు?
ఎవరు చెప్పలే, నేను వద్దంటున్నా.
చేసుకోవచ్చులేండి, మీరెందుకు అసలు?
మేము అరుచుకోవడం కాదు నేను చెప్పేది, ఫస్ట్ సారి సీమంతం చేసుకోవాలట, సెకండ్ సారి సీమంతం చేసుకోకూడదట. ఎందుకు ఇదంతా? ఎవరైనా చెప్పినారా నీకు? ఎవరైనా రూల్స్ చెప్పినారా?
ఎవరు చెప్పలే, మన ఇబ్బందిని బట్టి మనం చేసుకోవాలా అంటాను.
బాబా మన ఇబ్బంది ఏంది బా, చేసుకోవాలంటే అందరు చేసుకోవాలా?
నేను వద్దన్నాక వద్దు,
కాదు
చేసుకుందాంలే, మేము వచ్చినట్టు ఏముంది.
కాదు ఫస్ట్ ఏం చేసినాము మనం, సీమంతం చేసాం ఫస్ట్. తర్వాత 9 నెలలు సీమంతం చేద్దామంటే అంతలోపనే డెలివరీ అయింది. అప్పుడు సీమంతం చేయలే కదా, మరి అది ఒకటి బ్యాలెన్స్ ఉండిగానే ఉండిపోయింది కదా.
అవును, చేయలే.
మళ్ళీ ఈసారి ఇప్పుడు చేయకపోతే
ఏం కాదులేండి, చేసుకుందాం. ఏమైంది?
ఏమో పొద్దున్న నుంచి చేద్దాం చేద్దాం అబ్బా అంటే మనకు
ఏం వద్దులే, ఎవరు తెస్తారు చెప్పు, సీమంతం ఎవరు తెస్తారు
ఎవరు చేస్తారే?
చెప్పు. పుట్టింటోళ్ళ వాళ్ళు ఇప్పుడప్పుడే వచ్చేటట్టు లేరు.
ఎందుకు రారు? వస్తారు, ఫోన్ చేస్తే ఎందుకు రారా శనిమయ్య?
ఫోన్ చేయాలి కదా.
మీ పుట్టింటి వాళ్ళు ఎందుకు రారబ్బా? మీ అమ్మగారి తరపున వాళ్ళు రారా?
వాళ్ళ ఇబ్బందిని పెట్టడం ఎందుకనే, ఆ ఇబ్బందులన్నీ ఎందుకు, మనం కూడా ఇబ్బంది పడాలా, వాళ్ళు వచ్చిన వాళ్ళ వంటి అది చేసుడు ఇది చేసుడు అవన్నీ అందుకే వద్దని చెప్తాను.
ఏమీ లేదు, ఫస్ట్
పిల్లల్ని పట్టుకొని అనుకున్నంత ఈజీ కాదు. ఆ టయానికి వచ్చేందుకు ఆ పిల్లలను చూసుకుంటావా, ఇంట్లో పనులు చేస్తావా చెప్పు.
అన్నీ చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. నేనేమంటున్నా అంటే ఫోన్ చేసి చెప్దాం, పలానా డేట్న సీమంతం అని చెప్దాము. మీ పుట్టింటోళ్ళు, మీ నాన్న తరపున వాళ్ళు, మీ అమ్మ తరపున వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వస్తే సరిపోతుంది. మీ అక్కకి చేసినారు కదా అబ్బా సీమంతం, మొన్న మనం పోయినప్పుడు చేయలేదా? అట్లే వస్తారబ్బా.
చేసినారులే.
వాళ్ళు ఎంత సింపుల్ గా చేసుకున్నారో మనం అంత సింపుల్ గానే చేసుకుందాము, మరి గ్రాండ్ గా పోకుండా, అంతే కదా?
అంతే మళ్ళీ సింపుల్గా చేసుకుందాం. ఏమి
అంతే. అప్పుడంత గ్రాండ్ గా కాకపోయినా కొంచెం నార్మల్ గానే చేసుకుందాం అబ్బా, అర్థమవుతుందా?
ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగాలేవు అంటే అంటే యాదోటి బాగాలేకుండా వస్తుంది అని నేను వద్దంటున్నా.
అది బాగలేకుండా రోగాలు, నొప్పులు, ఇబ్బంది అవన్నీ మామూలే.
అవి మామూలే లేండి, హాస్పిటల్లో పోయి బాగలేదు.
సీమంతం ప్రతిసారి చేసుకునేది ఉంటుందా?
ఫస్ట్ సారి ఎందుకంటే ఫస్ట్ సారి చేసుకుంటావు, నువ్వు గమ్మున ఉండమ్మా, నువ్వు నోట్లో ఏలు పెట్టుకున్నావు.
ఏమో చేసుకోవాలా, అది సంతోషంగా సీమంతం చేసుకుంటేనే సంతోషంగా డెలివరీ అవుతుంది, లేకపోతే అదొకటి లోటు ఉండిపోతానే ఉంటది.
ఉంటారు, ఎందుకుండదు?
ఏమో నిన్ను ఎవడో వద్దన్నాడు, ఎవడో డబ్బులు ఖర్చు అవుతానే అంటున్నాడు.
ఎవరేం వద్దనిలే, నేనే వద్దంటున్నా ఏంటికని.
నువ్వు అనడానికి రీజన్ ఏముంది బా? నువ్వు అనడానికి రీజన్ ఏముంది అసలు? ఆ? చేసుకోవాలంటే చేసుకోవాలి అంతే ఖచ్చితంగా.
అయినా నువ్వు రెడీ అయ్యి ఆడ కూర్చుండేది కదా, మిగతా మేము కదా చూసుకుండేది.
ఏమన్నా మనము అప్పుడేమన్నా చేసినామా? చేసినామా అబ్బా? ఎవరు తీసుకొచ్చేది వాళ్ళు తీసుకొస్తా ఉంటారు.
అంతే కదా.
మనం ఇవ్వాల్సింది మనం ఇస్తే ఆడికి సరిపోతుంది అంతే కదా. వచ్చిన వాళ్ళని చూసుకుంటే సరిపోతుంది. పిల్లల్ని ఎత్తుకొని మేము చూసుకుంటాం అంతే కదా చిన్న.
పిల్లలు మేము ఎత్తుకుంటాం లేదు.
మేము ఎత్తుకొని మేము చూసుకుంటాంలే, నీకేం ఇబ్బంది వచ్చిందంతా? అప్పుడు చేసుకున్నాను ఇప్పుడు చేసుకోలేదు, ఇప్పుడు అవసరం లేదంటే ఎవరు నీకు చెప్పినది ఎవరు బా?
ఎవరు చెప్పలే చేయలేదులే, నేను వద్దన్నాక వద్దు.
ఇబ్బందులు ఇరుకులు అన్నీ వస్తానే ఉంటాయబ్బా. మనం అడ్జస్ట్ చేసుకుని మనం చూసుకోవాలి అంతే కదా చిన్న.
ఇబ్బందులు ఏం జీవితకాలం ఉంటాయా? కొద్ది రోజులు ఉంటాయి, కొద్ది రోజులు పోతాయి, జీవితకాలం ఏమి ఉండవు ఇబ్బందులు.
ఏందా అట చూడు, పొద్దు నుంచి ఇదే నా నేను చెప్తానా వద్దంట, చెప్తానా వద్దంటది. మీ వాళ్ళకు మీ పుట్టింటోళ్ళకి ఫోన్ చేస్తాము, చెప్తాము, వాళ్ళు పలానా రేటున మేము సీమంతం పెట్టుకుంటున్నాము అంటే సరే అని వాళ్ళు వాళ్ళ వాళ్ళకి చెప్పుకుంటారు, తీసుకొని వస్తారు అంతే కదా.
అంతే కదా.
ఏముంది బా, మనం ఏమైనా పెట్టిపోతలు అడిగితేమా, ఏమన్నా అడిగితేమా? వాళ్ళు వస్తే నువ్వు సంతోషంగా సీమంతం చేసుకుంటే సరిపోతుంది అంతే. మనమేమో
ఏమొద్దులే, అందరిని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఏం వద్దు అంటున్నా.
ఎవ్వరేమి ఇబ్బంది పడరు, నువ్వు చేసుకోనంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే. ఏందట ఊరికే ఊరికే.
ఏమో ఏముండు.
ఫస్ట్ సారి చేసుకుంటుందట, ఎవడో చెప్పినాడట ఫస్ట్ డెలివరీకి సీమంతం చేసుకోమని, సెకండ్ డెలివరీకి ఎవడో వద్దని చెప్పినాడట. చేసుకుంటే సంతృప్తిగా ఉంటుంది, మనసుకు తృప్తిగా ఉంటుంది. లేకపోతే మా అమ్మ లేదు కదా, మా నాయన లేడు కదా, మా తమ్ముడు లేడు కదా, మా అక్క లేదు కదా, మా బావ లేడు కదా, నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు కదా, అందుకోసమే నేను సీమంతం చేసుకోలేదు అన్నట్టు ఉంటుంది. చెప్తే అర్థం చేసుకోవు, పాడు చేసుకోవు. ఏందంట మమ్మీ? ఓ మమ్మ నా దగ్గర రా, నేను తీసుకో.
తీర్థవా?
ఏందట సీమంతం చేసుకోవడానికి ఇంత ఇబ్బందియా? మన బాధ్యతగా మనం పిలుస్తాము, మనం చెప్తాము, వాళ్ళు వస్తారు, వాడికి సీమంతం అయిపోతుందబ్బా. దాన్ని ఆర్గ్యుమెంట్ చేసుకొని నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టి లేని లేని వీటి అన్నీ క్రియేట్ చేసుకోకూడదు అంతే కదా సినిమా.
అంతే.
ఏంది ఎట్లా జరిగే?
వాళ్ళకు ఫోన్ చేసి చెప్పండి పలానా డేట్ సీమంతం అని. వాళ్ళు వచ్చినారా గ్రాండ్ గా చేద్దాము, వాళ్ళు రాలేదా మనకున్నంతలో మనం సింపుల్ గా చేసుకుందాం.
అంతే చేసుకుందాము. ఇక దానికి మించి ఏముంటుందబ్బా? వాళ్ళకేముందబ్బా? ఆడ తీసుకొని వచ్చేదానికి ఏముందబ్బా? మీ అమ్మ తరపున వాళ్ళు ఎట్లాగో వస్తారు, మీ నాన్న తరపున ఎట్లాగో వస్తారు, అప్పుడు వచ్చిన వాళ్ళే వస్తారు అంతే కదా.
అంతే మళ్ళా.
ఆడికి అట్లా చేసుకుంటాం, ఆడికి సరిపోతుంది, నీకు సంతృప్తిగా ఉంటుంది. దానికి వద్దు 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 అని అట్లా మంకుపట్టు పట్టకూడదు లత. ఏం ప్రతిసారి ప్రతి సంవత్సరం చేసుకునేది కాదు కదా. సంతోషంగా చేసుకుంటున్నప్పుడు సంతోషంగానే ఉండాలి. ఆగు మమ్మ, అమ్మ చూడు ఎట్లా మాట్లాడుతుందో.
ఏం కాదులే, మీ చేద్దాం పో.
మీ వాళ్ళకి చెప్పండి, చేద్దాం.
ఫోన్ చేసి చెప్పాలి, పలానా డేట్న మేము సీమంతం అనుకుంటున్నాము అని చెప్దాం. వాళ్ళు ఏమంటారో ఇందాం, దాన్ని బట్టి చూసుకుందాం. ఎట్లయినా సీమంతం చేసేదే చేయాలా.
అంతే మళ్ళా
నేను వద్దులే అన్నాక వద్దులే ఎందుకు అన్ని ఊరికే.
ఇవన్నీ నాటకాలు దొబ్బకూడదబ్బా. వద్దులే అంటే వద్దులే ఏంది బా, ఏమన్నా నీకేమన్నా ఇబ్బంది అయిందా?
నాకేం ఇబ్బంది?
మరి పిల్లల్ని మేము చూసుకుంటున్నాం అంటున్నాం కదా, మేము చూసుకుంటాము. వద్దు మమ్మ, మేము చూసుకుంటాము. నువ్వు సీమంతం చేసుకుంటే ఆడికి మాకు కూడా సంతృప్తిగా ఉంటుంది. ఫస్ట్ డెలివరీకి చేసి సెకండ్ డెలివరీకి చేయలేదంటే కూడా మాకు కూడా కొంచెము ఏమంటారంటే లోటు లోటుగానే ఉంటుంది, నీకు లోటుగానే ఉంటుంది. నువ్వు బయటికి చెప్పకపోయినా అది లోటు లోటుగానే ఉంటుంది అబ్బా.
నాకేం లేవట్లేదు, నేనే వద్దంటున్నా కదా, ఇంకెందుకుంటా చెప్పు లోటు.
ఎందుకబ్బా డబ్బు అయినా ఏదైనా ఇరుకు ఇబ్బంది వచ్చి పోతుంది. రేపటి రోజున డబ్బు వచ్చినప్పుడు కూడా చేసుకోవాలంటే చేసుకోలేము, మరి చేసుకోలేం కదా.
చేసుకోలేము, అది చేసుకునేది కాదు.
ఉన్నప్పుడే చేసుకుంటే సరిపోతుంది. ఎంతలో రూపాయి చేసే బదులు పావులా చేసుకుందాం, అంతే కదా.
అంతే మళ్ళా ఏమి
ఆడపిల్లకు సీమంతం అంటే ఖచ్చితంగా చేయాల్సిందే. నువ్వేందో చేయొద్దు చేయొద్దు వద్దు వద్దు ఇదే పాట పాడుతూ ఉంటుంది.
పోయినసారి దండిగా పెట్టినాం కదా ఖర్చు,
ఈసారి కొద్దిగా పెట్టుకుందాం,
ఈసారి కొద్దిగా తక్కువ పెట్టుకున్నాము, దాని ఏముంది?
అంతే. నిదానంగా చేసుకోవాల్సింది ఖచ్చితంగా. ఒక 10 నిమిషాలు
ఆ కొద్దిగా కూడా ఎందుకులే, డెలివరీ ఖర్చులు అయ్యి ఇయ్యి చాలా ఉంటాయి అంటున్నా.
ఉంటాయి. ఖర్చు ఎట్లాగా ఉంటుంది అబ్బా, ఖర్చు ఎట్లాగా ఉంటుంది. అవన్నీ ఏం పట్టించుకోకపో
ఇప్పుడేమో ఆ సీమంతం చేయకుండా ఇప్పుడు ఖర్చు లేకుండా ఉంది కదా ఖర్చు ఏమో.
బాబా. సీమంతం చేసినా చేయకపోయినా ఖర్చు ఖర్చే ఉంటుంది. సీమంతం చేస్తే ఆ ఖర్చు ఈ ఖర్చు ఖర్చులో ఖర్చు కనిపిస్తుంది అంతే.
అంతే, ఖర్చులో ఖర్చు వెళ్ళిపోతాం.
వద్దు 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 అని మాత్రం నువ్వు సతాయించకబ్బా. అది నేను చెప్పేది. మాట మాట్లాడితే వద్దు అన్న మాట రాకూడదు లత, నేను చెప్పేది అది. వద్దు అన్నది మా మనసులోకి రానియకూడదు, వద్దు అన్న విషయం చెప్పకూడదు అంతే. నేను అదొక్కటే చెప్తాను నీకు, ప్రతిసారి వద్దు అని మాత్రం అనకు అంతే. మన స్తోమతకు ఉన్నంత వరకు మనం చేసుకుందాం.
అంతే, మన సమాధానం ఎంతవరకు చేసుకున్నాము
ఆడపిల్ల ఖచ్చితంగా సంతోషంగా చేసుకుంటే సంతోషంగా హ్యాపీగా డెలివరీ అవుతుంది, అంతేనా కదా.
అంతే.
అప్పుడంతా సంతోషంగా చేసినాం మనం. ఇప్పుడు కూడా అంతే చెప్తున్నా, రూపాయి చేసే పావులకు చేసి నిదానంగా చేసుకుందాం
అవు అప్పటికి ఇప్పటికి ఏం తేడా? ఇద్దరు పిల్లలు ఉన్నారు అంతే.
అంతే.
ఆ ఇద్దరిని మేము ఎత్తుకుంటాం కదా,
మేము ఎత్తుకొని మేము చూసుకుంటాం అబ్బా.
చేసేటన్ని మేము చేసుకునేటప్పుడు నీకేమి?
ఏమా అబ్బా, నేను పిల్లలకు అన్నం కడిగి పెడతా, మళ్ళీ ఈ డిస్కషన్ ఇట్లనే కంటిన్యూ చేయకండి.